హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ సండే కాబట్టి ఉదయం నుంచి మేము ఏం చేసామంటే, ఉదయం ఇంట్లోనే మా ఆవిడైతే పూరీ చేసింది. ఆ తర్వాత నేను కాసేపు ఆగి బజార్కి వెళ్ళి వాటర్ can తీసుకొచ్చాను. నేను నీళ్ళు తీసుకొచ్చే దారిలోనే ఉంటుంది ఎగ్జిబిషన్ మెయిన్ రోడ్లో. నేను జనరల్గా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళను, ఇవాళ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వచ్చింది. మధ్యాహ్నం అయితే రెస్టారెంట్కి పోయి బిర్యానీ తెచ్చుకొని తిన్నాము. మధ్యాహ్నం మా ఇంట్లో వంట చేయలేదు మా ఆవిడ, ఆమెకి ఈరోజు సెలవు ఇచ్చాము. సరే, ఎప్పుడు ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇవాళ రైల్వే స్టేషన్కి వెళ్ళమని చెప్పి నేను మన సబ్స్క్రైబర్లు కూడా కొంతమంది లైవ్లో అడిగారు స్టేషన్ చూపించమని. సరే, ఎక్స్ప్రెస్ హైవే రైల్వే స్టేషన్ రెండు చూపిద్దాం, ఎంతవరకు వచ్చిందో పని అని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి కాసేపు వీడియోలు తీసుకున్నాం. కొన్ని వీడియోలు ఎక్స్ప్రెస్ హైవే మీద నేను పెట్టాను కదా, షార్ట్ వీడియోలు చూడండి. అది ఎక్స్ప్రెస్ హైవే కడప, అది బెంగళూరు టు విజయవాడ, మా కనిగిరి మీదకి వెళ్తుంది అది. ఆ హైవే రోడ్డు లో ఎక్స్ప్రెస్ హైవే అంటది. చాలా తొందరగా జర్నీ కలిసిద్ది, అంటే షార్ట్ కట్లో వెళ్ళేది. అది మా ఊరి మీదకి వెళ్తుంది. ఆ తర్వాత ఆ పక్కనే రైల్వే లైన్ ఉంది, అది చూసుకొని మేము కాసేపు అటు ఇటు తిరిగి వస్తా వస్తా మెయిన్ రోడ్లో కొత్తూరులో నేషనల్ హైవే పక్కన ఉండే ఒక టీ స్టాల్, ఆ టీ స్టాల్ పేరు నాకు గుర్తుండదు, రోజు తాగుతా కానీ అక్కడైతే టీ సూపర్గా ఉంటుంది. అక్కడ టీ తాగాము. పోతా పోతా బజ్జీ బండ గడుచుకొని పోయి హాయిగా తిని వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జిబిషన్ కనపడింది, కలకలలాడుతుంది. నాన్న ఇంత దూరం వచ్చాం కాబట్టి అటు ఎగ్జిబిషన్ చూద్దామని మా అమ్మాయి అంది. లోపల ప్రవేశం టికెట్ వచ్చేసి ముప్పై రూపాయలు, ముగ్గురికి మూడు మూడు తొంభై రూపాయలు పెట్టి లోపల ప్రవేశించిన తర్వాత ఇది చింపాంజీ ఏమంటారు దీన్ని, కొండముచ్చా లేకపోతే ఇంకేందో నాకు తెలియదు దాని పేరు. ఇదైతే ఉంది. పిల్లలందరూ బాగా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఫోటోలు వీడియోలు తీసుకున్నారు. ఇప్పుడు అందరికీ యూట్యూబ్ ఛానల్ ఉండి మీ ప్రతి ఒక్కటి కూడా సెల్ అందరికి చేతిలో టచ్ ఫోన్ ఉండి ప్రతి ఒక్కరు వీడియోలు తీసుకుంటున్నారు. యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు, కొంతమంది ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నారు, కొంతమంది యూట్యూబ్లోనే మెమోరీస్ కింద పెట్టుకుంటున్నారు అనమాట. ఇవన్నీ వాళ్ళ అకౌంట్ ఉంటుంది కాబట్టి యూట్యూబ్లో ప్రతి ఒక్కరు అక్కడ రద్దీగా ఉంది. అందరూ నాకు చూడపోతే ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేసే కన్నా వీడియోలు తీసుకునే దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు వీడియోలు, అందరు తెలిసిన వాళ్ళే. ఇంకా మనమైతే కొంచెం ఓర్పు సహనం నాకైతే తక్కువ. అక్కడ నుంచొని తీసుకునడానికి నాకు ఓపిక లేక లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి ఇవన్నీ ఆ లోపల బ్యాంగిల్స్ అని రకరకాల ఐటమ్స్ అని అక్కడ ఉంటాయి. అంటే ఆడవాళ్ళకి సంబంధించినవి ఇక్కడ ఉంటాయి ఐటమ్స్ అన్నీ. అతను ఒక బకెట్ అది ఒక డబ్బా ఇచ్చి తీసుకోమన్నారు. లేదండి మేము వీడియో తీసుకోవడానికి వచ్చామంటే పర్లేదు మీకు నచ్చి తీసుకోండి లేకపోతే లేదన్నారు. అవన్నీ తీసుకున్నాం. ఆ వీడియోలు తీసుకుని ఇటు వచ్చేసరికి పిల్లలు చూడండి బాగా, పిల్లలు చిన్నపిల్లలకి ఆ కారు ఎక్కి తిరిగేది వాళ్ళకి భలే ఉల్లాసం ఉంటుంది. పిల్లల కోసం ఎగ్జిబిషన్, పెద్దవాళ్ళ కోసం కాదు. వాళ్ళ ఎగ్జిబిషన్కి పిల్లల్ని తీసుకెళ్ళడానికి ఎట్టా భార్యాభర్తలు కలిసిపోవాలి కదా, పిల్లలతో ఫ్యామిలీ వెళ్తారు ఎక్కువ. సింగిల్గా అయితే ఎవరు వెళ్ళరు, అందరూ ఫ్యామిలీస్ తోటే వచ్చారు. ఇంకా ఇంట్లో ఆడవాళ్ళకి కూడా ఇంకేముంది, పొద్దుగుకులు ఇంట్లో ఉండి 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 ఇంక ఇలా ఇలాంటి కార్య ఇలాంటి ఎగ్జిబిషన్లు పెట్టినప్పుడు వాళ్ళకి కూడా కొత్తగా ఉంటుంది కాబట్టి పిల్లలతో పాటు ఇట్లా అందరూ వచ్చి ఈ సండే రోజు ఎగ్జిబిషన్ అయితే భలే బిజీగా ఉంది, కలకలలాడుతుంది. ఈ మధ్య వాళ్ళకి పెద్దగా కలెక్షన్ లేదనుకుంటున్నాను ఎడిపోయేటప్పుడు. ఈరోజు ఆదివారం అయితే మటుకు ఎగ్జిబిషన్ వాళ్ళకి కలెక్షన్ అయితే బాగుంది. నాకు కూడా సంతోషమే వాళ్ళు, ఎందుకంటే ఎంతో కష్టపడి ఈ మా కనిగిరి ప్రజల కోసం ఎగ్జిబిషన్ పెట్టారు. వాళ్ళు కూడా కలకల్లా వచ్చినందుకు మా ఊర్లో అందరూ ఎగ్జిబిషన్ చూసి కలకల్లాడితేనే కదండి, వాళ్ళు అంత కష్టపడి అంత చేసినందుకు వాళ్ళకి కూడా పది రూపాయలు డబ్బులు రావాలి కదా. పిల్లలకేమో వినోదం, పెద్దలకేమో పిల్లల్ని తీసుకుపోతూ పిల్లలకి అది ఎన్ని చూపిస్తే అదొక ఆనందం. ఇంట్లో ఇళ్ళకి ఏంటంటే ఈ పిల్లల కోసమైనా అట్లా తీసుకుపోతారు కాబట్టి కొంచెం సరదాగా అట్లా తిరిగినట్టు ఉంటుంది. ఎగ్జిబిషన్ అంటే అది. అక్కడ ఇంకా పెద్ద పెద్ద అప్పడాలు ఏదో చాలా చాలా ఉండే ఐటమ్స్ కూడా తినేవి. అలా ఏదో నోట్లో పోసుకుంటే పొగ వచ్చేది అట్లాంటివి ఉండి పిల్లలు పైకి ఎక్కైతే భలే జారుతున్నారు. దాని పేరేందో నాకు తెలియదు అసలు. వాస్తవానికి నాకు దీంట్లో నాలెడ్జ్ తక్కువ అసలు. ఎందుకని ఎప్పుడు నేను పెద్దగా మా చిన్నప్పుడు మా పిల్లల్ని కూడా ఒకటి రెండు సార్లు తీసుకెళ్ళా. ఆ పైకి ఎక్కి జారుతున్నారు, దాన్ని ఏమంటారు కూడా నాకు తెలియదు. అక్కడ ఆ పేర్లు కూడా నేను చదవలేదు. ఇంకా అవతల పోతే ట్రైన్ అంట, దాన్ని దాటి అవతల పోతే ట్రైన్. ఆ ట్రైన్ దగ్గరికి వెళ్ళాను. ఆ ట్రైన్ మరి స్టార్ట్ చేస్తే ఎట్ట కదిలిందో తెలియదు, అందరూ కూర్చొని ఉన్నారు. మరి వెనక ముందు కదిలిదేమో నాకు తెలియదు. అది ట్రైన్ అంట, నేనున్నప్పుడైతే కదలలేదు. ఇంకా దాని పక్కగా వెళ్తే అదేదో అది బాల్ బాల్ పైకి కొడితే అది మనకి కింద పడితే అది గిఫ్ట్ వస్తుందంట, కొట్టకపోతే మనకి గిఫ్ట్ రాదంట, పెట్టిన డబ్బులు పోతాయి. దాని పక్కన అది ఒకటి ఉంది. దాని తర్వాత వచ్చేసి ఇది ఇదే నేను చెప్పింది ఆ బాల్ అదేదో ఆడ కొడితే వచ్చేదని, ఆ బాల్ బాల్ దాంట్లో పడితే ఏదో గిఫ్ట్ వస్తుందంట. ఇది ట్రైన్, ఇది ఇది ట్రైను. ఇది ఈ ట్రైన్లో అందరూ ఎక్కువ కూర్చున్నారు. ఇది మరి ఎట్ట ఎట్ట యాక్ షేక్ చేస్తుందో ఏం చేస్తుందో మనకైతే తెలియదు. అందరూ అయితే కూర్చొని ఉన్నారు సండే కాబట్టి. మరి షేక్ చేసిద్దో ఏందో నేనైతే షేక్ అది ఆన్ చేసేదాకా నేను ఉండలేదు అక్కడ. ఇంకా అవతల పక్కకి వెళ్తే అదే నేను చెప్పాను కదా, దాన్ని దాటి కొంచెం అవతలకి వెళ్తే ఆ బాల్ అనేది అది ఉంటుంది. ఇంకా పైన రంగులు రావటం ఏంటి తిరుగుతుంది. ఆ రంగులు రావటం అంతకుముందు ముందు పక్క హ్యాండిల్ వేసేవాళ్ళు, ఈసారి ఎందుకు వేయలేదు. అది అది కొంచెం అది నాకు నచ్చలేదు. అందుకో పిల్లలకి కొంచెం ధైర్యం ఉండాలి. అంతకుముందు స్టా గూట్లోంచి బయట రాకుండా బయట ఒక డోర్ వేసేవాళ్ళు. ఇప్పుడు ఒకరికి ఒక స్టెప్ అట్టు పెట్టుండారు. ఇది టెక్నాలజీ మారింది కాబట్టి కొత్త రకంగా బాగుంది. దాని పక్కన బ్రేక్ డ్యాన్స్ ఉంది. ఇది బాల్ వేసేది. ఈ బాల్ డబ్బులు పెట్టి ఆ పైకి దాంట్లోకి బాల్ కానీ పడితే మనకి గిఫ్ట్ వస్తుందంటే, లేకపోతే మన డబ్బులు పెట్టిన డబ్బులు పోతాయి. అవి గిఫ్ట్లు ఎక్కడ ఉన్నాయి? అది ఎవరు ఆడటం లేదు పెద్దగా, ఎందుకంటే అది అంతగా అంత పెద్దగా ఇంట్రెస్ట్ అందరికి ఉండదు. అది ఒకటి ఉంది. ఇంకా దాని తర్వాత బ్రేక్ డ్యాన్సు, దాని తర్వాత రంగులు రావటం, వాటికి ఆపోజిట్ వచ్చేసి ఇంకా అప్పడాలు, బజ్జీలు, ఏమంటారు వాటి పేరేంది, ఇంకా ఐస్ క్రీమ్స్ అవన్నీ పెట్టుండారు స్టాల్స్. ఇవి ఈరోజు మేము ఎగ్జిబిషన్లో చూసినవి. లోపల బయటకు వచ్చేటప్పుడు చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళ ఫోటోలు, ఆ పులులు, సింహాలు అవన్నీ ఫోటోలు వీడియోలు మా అమ్మాయి తీసుకుంది. నా దాంట్లో అయితే ఇంతవరకే తీశాను. ముగ్గురం యూట్యూబర్స్ కాబట్టి మా ఆవిడ, నేను, మా అమ్మాయి, ఈ ఎవరు ఏది తీయాలని కన్ఫ్యూజ్ అవుతాం ఎక్కడికైనా బయటికి పోతే. అందువల్ల పూర్తిగా ఏది ఎవరు తీసుకోం. ఇది మా ఊర్లో ఎగ్జిబిషన్ ఈరోజు సండే రోజు అయితే సందడి సందడిగా ఉంది. ఈరోజు ఉదయం నుంచి మేము చేసిన కార్యక్రమాలు ఇది. ఉదయం నిద్రలేవగానే పూరి, ఇంట్లో చేసిన పూరి తిన్నాను. తర్వాత బజార్కి వెళ్ళి నీళ్ళ క్యాన్ తీసుకొని మధ్యాహ్నం వస్తా బిర్యానీ, చికెన్ సిక్స్టీ ఫైవ్ తెచ్చుకొని తిన్నాం. ఇక మా సాయంత్రం పోతా పోతా ఎక్స్ప్రెస్ హైవే పోతా బోండా బజ్జీ తీసుకుని అక్కడ హాయిగా ఆ ప్రకృతిలో అవి తిని వచ్చేటప్పుడు ఒక టీ తాగి ఆ రైల్వే స్టేషన్ చూసుకొని వస్తూ వస్తూ దారిలో ఎగ్జిబిషన్కి అయితే మేము రావడం అయితే జరిగింది. ఇక్కడ అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వీడియో తీయాలంటే కొంచెం బిడియంగానే ఉంది. నేనంత బిడియ పట్టలేదు, మా అమ్మాయి కొంచెం ఇబ్బంది పడుతుంది. మా ఆవిడ కూడా ఏం పట్టించుకోలేదు. ఆమె ఆమె అయితే వీడియో తీసింది ఆమె.
ఇది ఈరోజు మా ఊర్లో ఎగ్జిబిషన్లో మేము చేసిన ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా సండే రోజు మేము చేసిన కార్యక్రమాలు అయితే ఇవి. రైల్వే స్టేషన్ వీడియో అయితే నెక్స్ట్ రేపు ఉదయం పెడతాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో చూడండి. ఇదిగో చూడండి, పులులు సింహాలు సినిమాల మాదిరిగా చాలా బాగుంది కదా. లాస్ట్లో ఫైనల్ వచ్చేటప్పుడు మన గేట్ కాడ ఇటు పక్క ఉంటుంది అనమాట. ఇది మొత్తానికైతే పిల్లల్ని తీసుకుపోయి ఎంజాయ్ చేసామండి బాగానే. అంటే పిల్లలతో పోయిన వాళ్ళు బాగానే ఎంజాయ్ చేయొచ్చు, మేము పెద్దలం కూడా ఎంజాయ్ చేసాం. అంటే ఒక తిరునాళ్ళలాగా ఉంటుంది కదా, అందరూ ఒకసారి కనపడతారు తెలిసిన వాళ్ళు, అందరికీ అది కొత్తగా ఒక అనుభూతి, ఆనందం అనమాట. ఏం చెప్పాలి మాటల్లో చెప్పాలంటే ఇంకా ఇది ఈరోజు కార్యక్రమాలన్నీ. ఆ సింహం, ఆ పులి, అవన్నీ వాళ్ళ డెకరేషన్ చేసిన విధానం అయితే నాకు బాగా నచ్చింది. లోపల కూడా ఇంకా చాలా చాలా బొమ్మలు ఉన్నాయి. అందరూ వాటి పక్కన నుంచి ఫోటోలు అయితే తీపించుకున్నారు, ఫోజులు ఇచ్చి. మా అమ్మాయి నాకు కూడా ఫోటోలు తీసింది. వీడియో ఆమె యూట్యూబ్ ఛానల్లో పెట్టిద్దాం చూడండి. ఇది ఈరోజు వీడియో. మా వీడియోలు కానీ మీకు నచ్చినైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఉదయం నుంచి మేము సాయంత్రం దాకా చేసి చేసిన కార్యక్రమం ఇది. లాస్ట్ ఫైనల్గా బయటకు వచ్చేటప్పుడు వీడియో తీసి వీడియో చేసాం. ఫ్రంట్ ఇలా ఉంటుంది. అంతా సందడే సందడి సండే కనిగిరిలో ఎగ్జిబిషన్ హంగామా ఇదన్నమాట.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye, thank you.